Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ వచ్చే సేల్ వచ్చిందండి. North facing gated community venture Nandikotkur రోడ్లో అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేసి సేల్ చేయగలుగుతాం. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది, నార్త్ ఎంట్రన్స్. మనకి షాప్స్ కోసం అయితే ఇచ్చారండి. బ్యా మీరు బయట అయితే చూసింటారు. ఇది వచ్చేసి షాప్ షాప్స్కి ఎంట్రన్స్ ఇచ్చారు లోపల నుంచి కూడా చూపిస్తానండి. ఇది ఈస్ట్ ఎంట్రన్స్. కాంపౌండ్ వాళ్ళు అయితే వదిలి మనకి ఈస్ట్కి అయితే ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. కార్ పార్కింగ్ ఏరియా అండి మీరు చూసేది. ఇది వచ్చేసి మనకి షాప్స్ కోసం అయితే ఇచ్చారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే షాప్స్ వేసుకొని రెంట్ పర్పస్ కింద అయితే యూస్ చేయొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ అండి, నార్త్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు, fans, lights, fully furnished house. Flooring కూడా చూడొచ్చండి ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ క్వాలిటీలో అయితే ఉంటుంది హౌస్. టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది. బయట నుంచి చూసిన ఈస్ట్ ఎంట్రన్స్ అండి ఇది. పార్టిషన్ ఇచ్చారండి మనకి. ఓపెన్ కిచెన్. కిచెన్లో కూడా వుడ్ వర్క్ ఎలా ఉందని చెప్పొచ్చు మీరు. కిచెన్లో పిఓపి, పూజ గది అండి. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్, పిఓపి చూడొచ్చు మీరు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది.
అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి సెకండ్ బెడ్రూమ్లో కూడా. బయట మెట్ల కింద ఒకటి ఉంది. టోటల్గా త్రీ అయితే ఉన్నాయి వాష్రూమ్స్. గీజర్ కూడా ఇచ్చారండి మనకి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకి thirty three into forty five and half అయితే వస్తుంది. గేటెడ్ కమ్యూనిటీ నందికొట్కూరు రోడ్ అండి. నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి వీధి పోటు అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.